ఓం శ్రీమాత్రే నమః. రేపే ఐదు వందల ఏళ్లకి వస్తున్న చవితి మేషరాశి వారికి కోట్లు గడించే రాజయోగం. కానీ ఈ ఒక్క విషయంలో జాగ్రత్త. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందకి వస్తారు. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మేషరాశి వారి యొక్క ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం చూసుకున్నట్టయితే గనుక ఆదాయం ఐదుగాను, వ్యయం ఐదుగాను, రాజపూజ్యం మూడుగాను, అవమానం ఒకటిగాను కనిపిస్తూ ఉంది. వీరి జీవితంలో రేపు చవితి నుండి కూడా పలు మార్పులు సంభవించబోతున్నాయి. గ్రహస్థితుల్లో జరగబోయేటటువంటి మార్పుల కారణంగా మేషరాశి వారి జీవితంలో కూడా పలు మార్పులు సంభవించబోతున్నట్లు తెలుస్తుంది. గతంలో మీరు ఎదుర్కొన్న సమస్యల నుండి, ఒడిదుడుకుల నుండి పూర్తి విముక్తిని పొందగలుగుతారు. మీ వృత్తి, వ్యాపార, ఉద్యోగపరమైన జీవితాల్లో అదృష్టకరమైన వాతావరణం చోటు చేసుకోబోతుంది. మీ ఉద్యోగంలో పలు మార్పులు సంభవించబోతున్నాయి. వ్యాపారవేత్తలకు రేపటి నుండి కూడా బహు అద్భుతంగా ఉండబోతుంది. గురువు దృష్టి ఏడవ ఇంటిపై ఉండడం వలన మీరు చేస్తున్న వ్యాపారంలో అభివృద్ధిని చూస్తారు. కొత్త వ్యక్తులతో భాగస్వామ్య వ్యాపారం ఆరంభించడం కానీ కొత్త వ్యాపారం ఆరంభించడం కానీ చేయబోతున్నారు. మీరు వ్యాపారం చేసే ప్రదేశంతో పాటుగా కొత్త ప్రదేశాల్లో వ్యాపారం చేసేందుకు కూడా ఈ సమయంలో అవకాశం ఉంటుంది. వ్యాపారం పరంగా గతంలో ఉన్న న్యాయ వివాదాలు కానీ సమస్యలు కానీ ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. మీ ఆలోచనలు సరైన ఫలితాలను ఇవ్వటం మరియు మీరు నిజాయితీగా ఉండడం వలన ప్రతి ఒక్కరిలోని నమ్మకాన్ని పెంచుకోవడం మాత్రమే కాదు, వ్యాపారంలో విజయాన్ని కూడా చూడబోతున్నారు. అయితే ఈ సమయంలో ఆర్థిక అభివృద్ధి సామాన్యంగా ఉంటుంది. వ్యాపారంలో వచ్చిన లాభాలను మీరు ఎక్కువగా పెట్టుబడులకి వాడేస్తూ ఉంటారు. అంటే వ్యాపారానికి సంబంధించిన పెట్టుబడులు పెట్టడం కారణంగా మీరు డబ్బు అనేది పొదుపు చేయలేకపోతారు. గురువు రెండవ ఇల్లైన వృషభ రాశిలోకి మారడం కారణంగా దీని తర్వాత మీకు వ్యాపారంలో అభివృద్ధితో పాటుగా ఆర్థిక అభివృద్ధి కూడా సాధ్యమవుతుంది. ఈ సమయంలో మీరు వ్యాపార అభివృద్ధికి కావాల్సిన ఆర్థిక సహాయం అందుతుంది. అంతేకాకుండా గతంలో మీకు రావాల్సి ఉండి ఆగిపోయిన డబ్బు కానీ లేదా మీరు గతంలో పెట్టుబడి పెట్టిన డబ్బు కానీ రావటం వలన వ్యాపారంలో పెట్టుబడులు పెట్టేందుకు సహాయపడుతుంది. ముఖ్యంగా ఈ సమయంలో మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా సక్రమంగా పూర్తి చేయగలుగుతారు. వ్యాపారం పరంగా ఎటువంటి చెడు ఫలితాలు కూడా కనిపించడం లేదు. అభివృద్ధిని సాధించే అవకాశం, లాభాలు సాధించే అవకాశం కనిపిస్తుంది. నిర్లక్ష్యంగా వ్యవహరించడం మంచిది కాదనే చెప్పుకోవాలి. ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక ఉద్యోగస్తులకు మంచి ఫలితాలే ఉండబోతున్నాయి. గురువు గోచారం ఒకటవ ఇంట్లో ఉండడం వలన ఈ సమయంలో ఉద్యోగంలో మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా విదేశాలకు కూడా వెళ్ళడం జరుగుతుంది. అయితే పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం వల్ల ఉద్యోగంలో వచ్చిన మార్పులు మీకు ఆనందాన్ని ఇవ్వకపోవడం కూడా ఉంటుంది. అయితే ఈ సమయంలో ముఖ్యంగా శని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ అసంతృప్తి అనేది కొంతకాలం వరకే మాత్రమే ఉంటుంది. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. గురువు గోచారం రెండవ ఇంట్లో ఉండడం వలన ఈ సమయంలో పదోన్నతి లభించడం కానీ లేదా ఆర్థిక అభివృద్ధి కానీ జరుగుతుంది. మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న పదోన్నతి ఈ సమయంలో మీరు లభించగలుగుతుంది. ఈ సమయంలో మీపై అధికారుల యొక్క మద్దతుతో పాటుగా మీ సహోద్యోగుల యొక్క మద్దతు కూడా లభిస్తుంది. గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. కొన్నిసార్లు మీరు చేపట్టిన బాధ్యతల విషయంలో మీరు బద్ధకం కానీ నిర్లక్ష్యాన్ని కానీ వ్యవహరించడం అనేది మంచిది కాదు. బద్ధకం చూపించకుండా ముందుకు వెళితే కనుక మీ వృత్తిలో మీరు లాభాన్ని చూడగలుగుతారు. ముఖ్యంగా ఈ సమయంలో మీ ఉద్యోగపరంగా కూడా మీకు బాగా కలిసి రాబోతూ ఉంది. ఇక ఆర్థిక స్థితి మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందనేది చూసినట్టయితే గురువు గోచారం ఒకటవ ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ఆర్థిక విషయంలో కొంచెం సామాన్యంగా ఉండబోతుంది. ముఖ్యంగా కుటుంబ అవసరాల కోసం మీరు ఎక్కువగా డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. లేదా మీ సంతానం విషయంలో కానీ మీ తల్లిదండ్రుల విషయంలో కానీ మీరు ఈ సమయంలో ఎక్కువగా డబ్బు ఖర్చు చేస్తారు. అయితే శని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఖర్చులకు తగిన ఆదాయం కూడా ఉంటుంది. వృత్తిలో అభివృద్ధి కారణంగా మరియు స్థిరాస్తుల కారణంగా ఆదాయం పెరుగుతుంది. గురుదృష్టి ఏడవ ఇంటిపై తర్వాత మారడం కారణంగా మీ జీవిత భాగస్వామి కారణంగా మీకు ఆర్థిక సహాయం అందడం కానీ వారికి ఆర్థిక అభివృద్ధి జరగడం కానీ ఉండబోతూ ఉంది. రాహుగోచారం పన్నెండవ ఇంట్లోకి ఎప్పుడైతే మారుతుందో అప్పటి నుండి కూడా కొన్నిసార్లు మీరు గొప్పలకి పోయి అవసరం లేని విషయాల్లోకి వెళ్ళి డబ్బును ఖర్చు చేస్తూ ఉంటారు. ఈ విషయంలో జాగ్రత్త. అలాగే మీ తొందరపాటు నిర్ణయాల కారణంగా నష్టాలు కూడా చూస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం కానీ ఎవరితోనైనా సరే వివాదాలకి వెళ్ళడం కానీ మంచిది కాదు. ఇలా చేయడం వల్ల మీరు డబ్బు కోల్పోవడం మాత్రమే కాదు, మీకు రావాల్సిన డబ్బును కూడా మీరు మిస్ అయిపోతారు. మీకు రావాల్సిన డబ్బు కూడా రాదు. సమాజంలో ఉన్న గౌరవ మర్యాదలు కూడా పోగొట్టుకున్న వారు అవుతారు. కాబట్టి జాగ్రత్త. కుటుంబ జీవితం పరంగా చూసుకుంటే ఐదవ ఇంటిపై మరియు తొమ్మిదవ ఇంటిపై గురువు దృష్టి అనేది ఉండడం కారణంగా మీ కుటుంబ జీవితంలో అభివృద్ధి బాగా కనిపిస్తుంది. ముఖ్యంగా మీ పిల్లలకు, మీ జీవిత భాగస్వామికి మరియు మీ ఇంట్లో పెద్దలకు ఈ సమయం బాగా కలిసి రాబోతూ ఉంది. వారితో మీ సంబంధం కూడా బాగా మెరుగుపడుతుంది. గురుదృష్టి ఏడవ ఇంటికి ఎప్పుడైతే మారుతుందో మీ జీవిత భాగస్వామికి వారు చేసే వృత్తి వ్యాపారంలో అభివృద్ధిని పొందుతారని చెప్పడంలో సందేహం లేదు. అలాగే మీ పిల్లలకు కూడా వారి రంగాల్లో అభివృద్ధి పొందుతారు. మీ తండ్రి గారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. వారి సహాయ సహకారాలతో మీరు కొన్ని ముఖ్యమైన పనులు పూర్తి చేయగలుగుతారు. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో వారి సహకారం ఖచ్చితంగా మీకు లభించబోతూ ఉంది. మీ లక్ష్యాలకు మీరు చేరుకోబోతూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ సమయం కుటుంబ జీవితం పరంగా బాగా విలువైన సమయంగా చెప్పవచ్చు. ఎప్పుడూ గడపనంత సమయం అనేది మీ కుటుంబ సభ్యులతో మీరు గడపబోతూ ఉన్నారు. ఉద్యోగం కారణంగానో వ్యాపారం కారణంగానో మీ కుటుంబాన్ని వదిలి మీరు వేరే వేరే ప్రదేశాలకి వెళ్ళినట్టయితే కనుక ఈ సమయంలో ఖచ్చితంగా వారితో కలిసి ఆనందమైన జీవితాన్ని గడుపుతారు. ఆరోగ్య స్థితి పరంగా పరిశీలన చేసినట్టయితే కనుక ఆరోగ్య స్థితి అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా అనారోగ్య సమస్యలు అయితే మేషరాశి వారికి కనిపిస్తున్నాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. రేపటి నుండి కూడా ఆరోగ్యం విషయంలో పలు మార్పులు సంభవించబోతున్నట్లు తెలుస్తున్నాయి. ఊహించని అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. నిద్ర చాలా అవసరంగా చెప్పవచ్చు. పని మీద మాత్రమే కాదు, నిద్ర మీద కూడా మీ కాన్సన్ట్రేషన్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇక చదువు పరంగా విద్యార్థులకి ఎలా ఉంటుందనేది చూసినట్టయితే కనుక గురువు దృష్టి ఐదవ ఇంటిపై మరియు తొమ్మిదవ ఇంటిపై ఉండటం వలన దీర్ఘకాలికంగా మీరు ఎదుర్కొంటూ ఉన్న విద్యకు సంబంధించి మీరు ఎదుర్కొంటూ ఉన్న సమస్యల నుండి బయటపడతారు. ఖచ్చితంగా మీరు పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నట్టయితే పోటీ పరీక్షల్లో మంచిగా రాణిస్తారు. మీరు పెట్టే దృష్టి కారణంగా, మీరు కష్టపడే తీరు కారణంగానే మీరు మంచి ఫలితాలు ఈ సమయంలో విద్యా జీవితంలో చూస్తారు. నిర్లక్ష్యంగా ఉండడం అనేది కూడా ఈ సమయంలో విద్యార్థులకు మంచిది కాదు. చూశారు కదా, రేపు చవితి నుండి కూడా మేషరాశి వారి జీవితంలో ఏర్పడబోయే ఫలితాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.